ఎలాగైనా సరే, ఎలాగో అయినా సరే మీ మిత్రుల్ని మన ఇంటికి ఒక్కసారి తీసుకొని రాకూడదు.
అది మాత్రం అలవైన కార్యం మాత్రం కానే కాదు.
ఎందుచేత?
మహాపండితుడు, పరమనైష్టికుడు, బహునీతిమంతుడు, అబ్బబ్బబ్బబ్బబ్బ పరస్త్రీ పరమాముకుడు.
వ్యాసుని కంటేనా, విశ్వామిత్ర కంటేనా, విప్రనారాయణ కంటేనా, ఋషశృంగుని కంటేనా? ఎంత
<laughs>
ఎంత లేకుండా మందమైన
అవును కాక అవును, అతని భార్య భూలోకరంబ. అతని భార్య భూలోకరంబ.
అవునవును వెర్రివాడా, సాంగత్యన వారింది ఎవరి భార్య తగ్గను కాదు, వారి భార్య మాట వీరి భార్య మాట, ముందు మీ భార్య మాట కానివ్వండి.
నీకెవరు బదులు చెప్పగలరు?
ఏమండి, మీరు బదులు చెప్పుడుతో పని లేదండి. అతనిని మన ఇంటికి తీసుకుని వచ్చే బాధ్యత మీది. ఆ పైన అతనిని ఆకర్షించే భారం నాది.
కదా
అతనుకున్న నలభై లక్షలలో సగము మీది, సగము నాది.
కదా, నీదేమిటి నాదేమిటి?
ఈ గంగలో దూకమన్న దూకెదను. ఈ సమయంలో ఆ బిలోమంగని తొలుకొని వస్తాను. తొలుకొని వచ్చి డబ్బులు తెస్తాను. మరి డబ్బులు తెచ్చి నీకిస్తాను. మరి నువ్వెవరికిస్తావు?
మన ఇద్దరి మధ్యలో అడ్డుపుల్లేస్తుంది మా అమ్మ. మా అమ్మకి ఇస్తానండి.
కదా, మీ అమ్మ చేత పడనవసరం లేదు, మన ఆనందానికి హద్దులే లేవు. రావే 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 అందాల భామ, నీవే నా చందమామ. రావే అందాల భామ, నీవే నా చందమామ. నీవేగా నా మనసు నీవేగా, అనువనువు నీవేగా, నా మనసు నీవేగా, అందాల సీమలో ఆటాడుకుందాము. చింతామణి ఉందామా కలిసి రావే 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 అందాల భామ, నీవే నా చందమా. నా ప్రేమ అనురాగ దేవతవు నీవే, నన్ను నీవు కరుణింప వేడదారావే. నా ప్రేమ అనురాగ దేవతవు నీవే, నన్ను నీవు కరుణింప వేడదారావే. అందాలు ఓ చందమామ, అందాలు చిందేటి ఓ చందమామ, తేలి తేలి కల్పన రావే రావే.
సన్నజాజి పూలతో సరసమే ఆడగా, పూలతో ఈతలు చేయగా, సన్నజాజి పూలతో సరసమే ఆడగా, సంపంగి పూలతో కౌగిలింతలు చేయగా, కౌగిలలో కరిగి కరిగి వంగిపోతమా, కౌగిలలో కరిగి కరిగి వంగిపోతమా, సన్నజాజి పూలతో సాగిపోతమా, రావే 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 అందాల భామ, నీవే నా చందమామ. చూడండి.